ఇప్పుడు బీజేపీ, తెలుగుదేశం, అదే మరి జనసేన కలిసి వచ్చాం. నిన్ననే మోడీ గారు మోడీ గ్యారంటీ స్కీమ్స్ కింద ఆయన కూడా ఒక కార్యక్రమం తీసుకొచ్చారు. అదే మరి మనం సూపర్ సిక్స్ తీసుకొచ్చాం. ఈ రెండు కలిపితే మీ జీవితాలలో వెలుగులు తీసుకొచ్చే బాధ్యత, తమ్ముళ్ళు మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాది. ఇది అసాధ్యమేం కాదు, ఇది సాధ్యం. అందుకే నేను ఈరోజు హామీ ఇస్తున్నా, ఈ రాజాంలో మళ్ళా ఈ రాష్ట్రానికి పూర్వ వైభవం తేవాలని, నష్టపోయినా మీకు లాభం జరగాలని, నా అనుభవం ఈ రాష్ట్రానికి పనిచేయాలని నా చివరి కోరిక, ఏకైక కోరిక. నలభై ఐదు నన్ను ఆశీర్వదించారు, గౌరవించారు. తెలుగువాడికి ఎవరికి దక్కని గౌరవం నాకు దక్కింది. అందుకే నేను, మా కుటుంబం అందరం కూడా మీకు రుణపడి ఉన్నాం. ఆ రుణం తీర్చుకునే రోజు దగ్గరలో ఉంది. పద్నాలుగేళ్లుగా సీఎంగా ఎంతైతే పనులు చేశారో రాబోయే ఐదు సంవత్సరాలు దానికంటే ఎక్కువగా చేసి మీ రుణం తీర్చుకుంటా. అది నా పట్టుదల. అదే నేను ఈరోజు మీకు అందరికీ ఇచ్చే హామీ. ఎప్పుడు కూడా ఏ నాయకుడు కూడా సంపద సృష్టించాలి, ఆదాయం పెంచాలి, ఆ ఆదాయాన్ని సంక్షేమానికి, అభివృద్ధి ఖర్చు పెట్టాలి, అవునా కాదా? కానీ ఈ రాష్ట్రంలో అది జరగడం లేదు. మన హయాంలో మీ ఇళ్లలో సంపద సృష్టించాం. ఈరోజు జగన్ ఇంట్లో సంపద సృష్టించుకున్నాడు. మొత్తం మీరు చూడండి, దేశంలోనే నెంబర్ వన్ సంపన్నుడు జగన్మోహన్ రెడ్డి. దేశంలో నిరుపేదలుండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇంకో పక్క నాడు మన బిడ్డలకి ఉద్యోగాలు ఇచ్చాం, నేడు జగన్ గంజాయి డ్రగ్స్ ఇస్తున్నాడు. నాడు ఉత్తరాంధ్రలో పెట్టుబడులు వచ్చాయి, నేడు ఊరూరా బుల్డోజర్తో కూల్చివేతలు వచ్చాయి. మనది సంక్షేమ రాజ్యం, జగన్ది విధ్వంస రాజ్యం. ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభించిన విధ్వంసం అతంది. నాడు ప్రశాంతమైన ఉత్తరాంధ్ర, నేడు కబ్జాల ఉత్తరాంధ్ర. ఇది ఆయనకు మనకు తేడా. ఇప్పుడు నేను ఒకటి హామీ ఇస్తున్నా, మా ఆడబిడ్డలకి ఆడబిడ్డ నిధి కింద మీరు ఒక్కసారి ఇంట్లో కూర్చొని బేరే చేయండి. నేనిచ్చే స్కీముల వల్ల మీరు లాభపడతారా? జగన్మోహన్ రెడ్డి వల్ల లాభపడ్డారా?
నా పరిపాలనలో మీకు మంచి జరిగిందా? మంచి జరుగుతుందా? జగన్మోహన్ రెడ్డి వల్ల లాభం జరుగుతుందో ఒక్కసారి బేరీ చేసుకోండి. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, ఈరోజు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ ముఖ్యమంత్రి వల్ల అన్ని పెరిగిపోయినాయి. బాధుడే బాధుడు. కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? మద్యం ధరలు పెరిగాయా లేదా? పన్నుల భారం పడిందా లేదా? ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా? అన్నీ పెరిగిపోయినాయి. ఏ ప్రభుత్వం అయినా ఆదాయం పెంచాలి, ఖర్చులు తగ్గించాలి. మీ కష్టానికి ఫలితం వస్తే అదే రామరాజ్యం, అదే సుపరిపాలన. ఈ ప్రభుత్వంలో ఉల్టా అయింది. మీ ఆదాయం తగ్గిపోయింది, ఖర్చులు పెరిగిపోయినాయి, అప్పుల పాలైపోయారు. మీరు అప్పుల పాలయ్యారు, రాష్ట్రం కూడా అప్పుల పాలైపోయింది. ఎప్పుడు కూడా అప్పులు తెచ్చి బటన్ నొక్కితే ఒక రోజున మీ ఉరితాళ్ళు పడతాయి, డబ్బులు కట్టలేక, అంతే కదా. మీ ఆస్తి కూడా తాకట్టు పెట్టేస్తారు. అందుకనే ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కోరేది, నేను ఆడబిడ్డ అనేది వస్తాను తమ్ముళ్ళు, వస్తాను. ఏపీ పోలీసులు ఒకటిగా తమ్ముళ్ళు, డిఎస్సి ఇవ్వాలా, పోలీస్ రిక్రూట్మెంట్ జరగల, టీచర్ ఉద్యోగాలు ఇవ్వాలా, సర్వీస్ కమిషన్ లేదు. నేను వస్తానే మెగా డిఎస్సి పెడతా, మీ అందరికీ ఉద్యోగాలు ఇస్తా. అంతేకాదు, ఇరవై ఐదు వేల కానిస్టేబుల్ ఇస్తానని ఒక్క కానిస్టేబుల్ ఉద్యోగం ఇచ్చాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. దుర్మార్గమైన పాలన. అందుకే నేను చెప్తున్నా, జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే మళ్ళీ మీ ఉద్యోగాలు రావాలంటే పిల్లలు గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ టైం ఓటర్స్, మొదట ఓటేసే పిల్లలు జాగ్రత్త. ఏమమ్మా జాగ్రత్త, నీ ఓటు కూటమికెయ్యి, అప్పుడే ఉద్యోగం వస్తుంది, అప్పుడే నీ భవిష్యత్తు బాగుంటుంది. మళ్ళా ఫ్యాన్కేస్తే ఊరేసుకోవాలి. ఆ ఫ్యాన్ ఏం చేస్తారో మనం ఊరేసుకోకూడదు. ఆ ఫ్యాను అయిపోయింది, ఆ ఫ్యాన్ పని తిరిగే పరిస్థితులు లేదు. ఆ ఫ్యాన్ని ముక్కలు ముక్కలుగా విరగ్గొట్టి ఎక్కడేస్తారు? డస్ట్బిన్లో పాడేయండి. ఆ తర్వాత మీరు సైకిల్ ఎక్కండి, జనసేన జెండా పట్టుకోండి, అక్కడి నుంచి కమలం పువ్వు కూడా సైకిల్ పైన పెట్టుకోండి, ముందుకెళ్ళండి, మేము నడిపిస్తాం, మీకు అండగా ఉంటామని మీకు తెలియజేస్తున్నా. తమలో పిల్లలందరికీ హామీ ఇస్తున్నా, ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం మీకు, అన్ని రిక్రూట్మెంట్లు పెడతాం, పెట్టుబడులు వస్తాయి. భోగాపురం విమానాశ్రయం ఒకటిన్నర సంవత్సరంలో పూర్తి చేస్తాం. ఇంకో పక్క మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. మా ఆడబిడ్డలకి ఏదైతే ఆడబిడ్డ అనేది ఒక్కొక్కరికి పదహైదు వందల రూపాయల చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు. తల్లికి వందనంలో ఒక బిడ్డకు పదహైదు వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తాం. గ్యాస్ అయితే వంట గ్యాస్ మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం చేస్తాం. డ్వాక్రా సంఘాలు నేనే పెట్టాను. ఇప్పుడు కేంద్రం కూడా నారీ శక్తి కింద ముందుకు వస్తున్నారు. కేంద్రంతో సహకారం తీసుకుని, ఎందుకంటే రెండు పార్టీలు కూడా ఎన్డీఏనే, ఆ సహకారం కూడా తీసుకుని మా ఆడబిడ్డల్ని లక్షాధికారులుగా చేసే బాధ్యత మాది. కేంద్రం ఆలోచన కూడా అదే. ఎందుకు ఈ మాట చెప్పానంటే, డ్వాక్రా సంఘాల ద్వారా చదువుకున్న పిల్లల్ని ప్రోత్సహించి ప్రోత్సాహాలు ఇస్తే మీరు బ్రహ్మాండంగా వస్తారు, అది చేస్తాం. అన్నదాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా కిసాన్ అనే కార్యక్రమం ముందుకు వచ్చారు. ఇప్పుడే ఆరు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది ఏడు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పింది పన్నెండు వేల ఐదు వందలు చేసింది మోసం. అందుకే నేను హామీ ఇస్తున్నా, తెలుగుదేశం వస్తానే, ఎన్డీఏ ఇక్కడ వస్తానే, ఇరవై వేల రూపాయలు అన్నదాత కింద ఇచ్చి మీ రుణం తీర్చుకుంటాను, రైతునే రాజుగా చేస్తాం. ఇంకొక పక్క ఈరోజు మీరు చూస్తే ప్రతి ఒక్క పేదవాడికి పింఛను పెంచుతాం, నాలుగు వేల రూపాయలు పింఛన్లు ఇస్తాం. పింఛన పింఛను ఏప్రిల్ నుంచి అమలు చేస్తా. జూన్ నాలుగో తారీఖు రిజల్ట్స్ వస్తాయి. జూలై నెలలో మూడు నెలల పింఛన్లు బకాయిలు ఇచ్చి నాలుగు వేల రూపాయలు చొప్పునిచ్చే బాధ్యత మాది. ఇంటి దగ్గరనే ఇస్తాం, మొదటి తారీఖున ఇస్తాం. అందరికీ పింఛన్లు ఇచ్చే బాధ్యత, వెనుకబడిన వర్గాలకైతే యాభై సంవత్సరాలకే పింఛన్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా గరీబ్ కింద గరీబ్ కింద ఒక కార్యక్రమం తీసుకొచ్చారు. పేదవాళ్ళని ఆదుకోవడానికి ఇప్పుడిచ్చే బియ్యం, ఉచిత బియ్యం కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. నేను అందుకనే పీ ఫోర్ పాలసీ కూడా తీసుకొచ్చా. నా జీవితం ఈ పేదవాళ్ళకు అంకితం. పేదరికం నుంచి పైకి తేవడమే నా ధ్యేయం. ఏ పని చేసినా ఈ పేదవాళ్ళ కోసమే చేస్తాను. నేను టెక్నాలజీ కూడా ఉపయోగించుకుని మీకు అండగా నిలబడి మీ కుటుంబాలకు తోడుగా ఉంటానని మరొక్కసారి మా పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా.